IvaltiAmmaKatha క్రమశిక్షణ. అది ఒక జిల్లా స్థాయి పాఠశాల. అవాళ పిల్లలందరూ స్కూల్ యాన్యువల్ ఫంక్షన్కు వచ్చారు. స్కూల్ అసెంబ్లీలో చరణ్ అనే అబ్బాయి స్పీచ్ ఇస్తున్నాడు. గౌరవనీయులైన ప్రిన్సిపాల్ గారికి, ప్రియమైన ఉపాధ్యాయులకు, స్నేహితులకు నా శుభోదయం. ఈరోజు నేను మీ ముందుకు ఒక చిన్న కథతో వచ్చాను. రామాపురం అనే చిన్న గ్రామంలో చరణ్ అనే అబ్బాయి ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు. కానీ చదువు కంటే ఆటల మీద ఆసక్తి ఎక్కువ. పుస్తకం తెరిస్తే నిద్ర. రేపు చేద్దాం, రేపు చూద్దాం అని ఎప్పుడూ అంటుండేవాడు. ఒకరోజు అతని తండ్రి చరణ్ను పిలిచి ప్రేమగా ఇలా అన్నాడు. నానా, నిన్ను కష్టాల్లో నెట్టాలనుకోవట్లేదు, కానీ నీకు జీవితాన్ని సులభం చేసే కొన్ని అలవాట్లు నేర్పిస్తాను, నేర్చుకుంటావా అన్నారు. చరణ్కు మొదట అర్థం కాలేదు, కానీ అది కొత్తగా అనిపించింది. అప్పటి నుండి తండ్రి ఆరోగ్యమైన అలవాట్లు నేర్పించారు. ఉదయం కాస్త తొందరగా నిద్రలేవడం, చదువును ఆటలలా ఆసక్తిగా చదువుకోవడం, సమయానికి స్కూల్కు వెళ్ళడం, సాయంత్రం స్నేహితులతో ఆడుకోవడం, ఇంట్లో చిన్న పనుల్లో అమ్మకు నాన్నకు సహాయం చేయడం, రాత్రి సమయానికి భోజనం చేసి నిద్రపోవడం. మొదట ఇవన్నీ చాలా కష్టంగా అనిపించాయి. కానీ 30 రోజులు గడిచాక చరణ్లో పెద్ద మార్పు వచ్చింది. అతని చదువులో మార్కులు పెరిగాయి. తనలోనే ఒక కొత్త ఆత్మవిశ్వాసం వచ్చింది. వార్షిక పరీక్షల్లో అతను క్లాస్ ఫస్ట్ వచ్చాడు. స్టేజ్ మీద నిలబడి అతను అన్న మాటలు ఇవే. నాన్న, నువ్వు నన్ను కష్టపెట్టలేదు, శ్రమ పడమని చెప్పావు. నన్ను జీవితానికి సిద్ధం చేశావు. ధన్యవాదాలు నాన్న. ప్రియమైన స్నేహితులారా, మనల్ని చిన్నప్పుడే క్రమశిక్షణలో పెట్టేవారు మనకు శత్రువులు కాదు. వాళ్లే మన భవిష్యత్తును కాపాడే దేవతలు. ఈరోజు మనం కష్టం అనుకుంటున్న అలవాట్లే రేపు మనకు విజయవంతంగా మారుతాయి. ధన్యవాదాలు అని స్టేజ్ దిగాడు.